అందరికీ నమస్కారం. అందరూ ఇష్టంగా తినే కరకరలాడే దిబ్బ రొట్టిని ఎప్పటిలా బియ్యం రవ్వ లేదా ఇడ్లీ రవ్వ వాడకుండా షుగర్ పేషెంట్స్ కూడా తినగలిగేలా మరింత హెల్తీగా, క్రిస్పీ ఇంకా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కొలత కోసం ఏదైనా కప్పు తీసుకుని దీనితో మినప్పప్పు కొలిచి వేసుకోవాలి. పప్పు కడిగి నాలుగైదు గంటల పాటు నానబెట్టుకోవాలి. వేసవకాలం అయితే మూడు గంటలు నానబెడితే సరిపోతుంది. ఇప్పుడు వేరొక గిన్నెలో ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒకటికి మూడు చొప్పున జొన్న రవ్వ వేసుకోవాలి. ఇక్కడ నేను జొన్నల్ని మిల్లులో రవ్వలాగా ఆడించుకున్నాను. ఇలా ఆడించుకోలేని వాళ్ళు మార్కెట్లో దొరికే జొన్న రవ్వైనా వాడుకోవచ్చు. ఈ రవ్వని రెండు మూడు సార్లు బాగా కడిగి నాలుగైదు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు రాత్రికల్లా చక్కగా నానిన ఈ పప్పుని గ్రైండర్లో వేసి కొంచెం కొంచెం ఐస్ వాటర్ పోసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని మిక్సింగ్ బౌల్లో తీసుకుని కడిగి నానబెట్టుకున్న రవ్వలో నుండి నీళ్లన్నీ గట్టిగా పిండి తీసేసి ఇందులో వేసుకోవాలి. ఈ రవ్వలో నుండి నీళ్లు సరిగా తీసేయకపోతే పిండి ఏమాత్రం లూజ్ అయిపోయినా ఇందులో వేసిన జొన్న రవ్వ గిన్నె అడుక్కి వెళ్ళిపోయి మినప్పిండి పైకి తేలిపోయి రొట్టె వేసినప్పుడు సరిగా రాదు. ఇలా అంతా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి రాత్రంతా పులియనివ్వాలి. వాతావరణం చల్లగా ఉన్నట్లయితే గిన్నె మీద ఏదైనా ఉలెన్ క్లాత్ వేసి వెచ్చగా ఉంచితే చక్కగా పులుస్తుంది. ఉదయానికల్లా సరిగ్గా పులిసిన ఈ పిండిలో రుచికి సరిపడా ఉప్పు వేసి ఒకసారి కలిపి స్టవ్ మీద మందంగా ఉండే ప్యాన్ కానీ అట్ల పెనంగాని పెట్టుకుని రెండు స్పూన్ల నూనె వేసి కాగిన తర్వాత మాత్రమే రొట్టె వేసుకోవాలి. నూనె సరిగా కాగకుండా పిండి వేస్తే రొట్టె క్రిస్పీగా ఎర్రగా వేగదు. అలాగే ఎక్కువ క్రిస్పీగా వేగాలంటే నూనె కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి రొట్టె అంతా ఈక్వల్గా కాలేలాగా ప్యాన్ని కొంచెం అటు ఇటు కదపాలి. చక్కగా కాలి అంచులు సపరేట్ అవుతున్నప్పుడు రెండో వైపు తిరిగేసుకుని రెండు మూడు నిమిషాల పాటు కాలిన తర్వాత వేడివేడిగా నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవడమే. ఇక్కడ నేను ఒక్కొక్కరికి ఒక్కొక్క రొట్టె వేయడం కోసం ఇలా కొంచెం పల్చగా వేశాను. కావాలంటే ఇంకా మందంగా అయినా వేసుకోవచ్చు. రొట్టెలు వేయగా మిగిలిన పిండిని రెండు మూడు రోజుల వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా చేసుకునే ఈ హెల్దీ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.